హాయ్ హలో అందరికీ. ఎవరైనా కానీ నైట్ టైం నిద్ర పట్టదు కదా, ఒక వయసు వచ్చిన తర్వాత ఏవో టెన్షన్స్ లేదంటే ఏదో ఆలోచనలు రకరకాల డిఫరెంట్ డిఫరెంట్గా మనకి అన్నీ ఆలోచించడం వల్ల నిద్ర పట్టదు. అలాంటి వాళ్ళు మనకి ఎక్కడైనా కానీ అందుబాటులో దొరికితే ఆవు పాలు తీసుకొని చిన్న బెల్లం ముక్క లేదా పటికి బెల్లం వేసుకొని ఇదిగోండి పాలు కాసుకొని, ఇందులో హార్లిక్స్లు బోర్న్విటాలు ఏం అక్కర్లా, కొద్దిగా ఆవు పాలు కాసుకొని చక్కగా చిన్న బెల్లం ముక్క లేదా పటికి బెల్లం వేసుకొని తాగండి. ఒక గ్లాస్ పాలు తాగండి. ఇప్పుడు నైటు పడుకోకపోతే మనం ఏం చేస్తాము, నిద్ర పట్టకపోతే హాస్పిటల్కి వెళ్ళి నిద్ర పట్టట్లేదని మందులు రాపించుకుంటాం, కావాలని మరీ రాయించుకుంటాం డాక్టర్లతోటి. రాస్తాడు డైలీ ఒక యాభై రూపాయలు అరవై రూపాయలు పెట్టి మందులు కొనుక్కుని వేసుకుంటాం నైట్ నిద్ర పట్టట్లేదని. అది బెటరా, ఒక ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు పాలు కొనుక్కొని తాగడం బెటరా చెప్పండి? ఇది ఆరోగ్యానికి ఆవు పాలు అన్ని రకాలుగాను మంచిదే. ఓకేనా? ఇలా చక్కగా చూడండి, ఒక గ్లాస్ పాలు డైలీ తాగండి, లేదా రోజు విడిచి రోజు మీకు నిద్ర ప నిద్ర పట్టినప్పుడల్లా కొన్ని పాలు తెచ్చుకొని ఇలా కాసుకొని తాగండి. ఆవు పాలు మాత్రమే తాగండి, ఎందుకంటే కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండవు. అదే గేదె పాలు అయితే మనకి మీగడది ఎక్కువ పడుతుంది కదా, మనకి ఆరోగ్యానికి అది మంచిది కాదు. ఇలా ఆవు పాలు తాగడం చాలా మంచిది. చూసారు, ఆవు పాలు చిన్న బెల్లం ముక్క వేసుకొని నేను వేసానా లేదా అన్నట్టుగా, మన రుచిగా కాదు, నోటికి రుచిగా కాదు, మరీ చప్పగా తాగలేం కాబట్టి చిన్న బెల్లం ముక్క వేసుకొని తాగితే చాలా మంచిదండి. ఓకేనా? ట్రై చేయండి మీరు కూడా.